ఆ భక్తురాలు ఆందోళనతో కాళీ కాళీ అని మనస్సులో మననం చేసుకుంటూ బయలుదేరింది. ఎంతటి ఆశ్చర్యం అంటే, ఎంతటి అద్భుతం అంటే, తప్పిపోయిన ఆ అమ్మాయి కాళికాంబ దేవస్థానం ద్వారం ముందు ఏడుస్తూ నిలబడి ఉంది. కొంతమంది భక్తులు ఆ పాపని ఓదారుస్తూ వివరాలు కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ భక్తురాలు ఆ పాప తన బిడ్డ అని చెప్పి ఆ పాపను ఓదార్చి తీసుకుని వచ్చింది. ఇంతటి ఆపద నుండి గట్టెక్కించిన పరమాచార్య స్వామివారికి కృతజ్ఞత పొంగి పొర్లగా నేలపై పడి నమస్కారం చేసింది. నేను చెప్పినట్లుగా చిట్టీలో రాసి హుండీలో వేశావా అని అడిగారు స్వామివారు. అవును పెరియావా, వేశాను. అక్కడ గర్భగుడిలో నాకు కనిపించింది మహాస్వామివారే. ఇక్కడ నాకు కేవలం కాళికాంబ కనబడుతోంది అని సంతోషంతో బదులిచ్చింది ఆమె. మరి పరమాచార్య స్వామివారు కాళీయా కామాక్షియా? సర్వమాతృస్వరూపములు పరమాచార్య స్వామివారే.